పఠన చదువుకుందాము. దేవుని యొక్క పరిశుద్ధ లేఖనముల నుండి నిర్గమకాండము 3వ అధ్యాయము 8వ వచనాన్ని పఠించుకుందాము.
ఐగుప్తులో నుండి వారిని విడిపించుటకును, ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాసస్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చియున్నాను.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడును మహాఘనుడవైన మా తండ్రి, సర్వ మానవులను రక్షించడానికి పరమండలమును విడిచి భూమి మీదకి దిగవచ్చిన మహోన్నతుడువు మా పరిశుద్ధపు తండ్రి, నీకే వందనములు. చదవబడిన వాక్యమును మేము వివరించుకొనుచు ఉండగా వాక్య గ్రంథములో మీరుండి మాతో మాట్లాడమని మా మంచి బోధకుడవైన క్రీస్తు ప్రభువును బట్టి బ్రతములాడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క మహాకృపను బట్టి ఏర్పాటు చేయబడిన మోషే సుఖోపవాస దీక్షా కార్యములలో ఏకీభించిన మనకి మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క కృప తోడైనను గాక, ఆమేన్. చదవబడిన ఈ 3వ అధ్యాయములో మనకి దైవ ప్రత్యక్షతలు కనబడుచు ఉన్నవి. ఈ యొక్క నిర్గమకాండము 3వ అధ్యాయములో మరి యొక్క ప్రత్యక్షత ఏమిటి అంటే, మరి ప్రారంభ వచనాల్లో మనం గమనించాము, మండుచున్న పొదలో మోషే దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. ఈ పర్వతానికి అనగా ఈ యొక్క హోరేబు అనే పర్వతానికి మరి యొక్క పేరేమిటి అంటే సీనాయి పర్వతమని పేరుంది. అందుకే నిర్గమకాండం 19:11 వచనములలో మనం చదువుకుంటూ ఉంటాము.
మూడవ నాడు యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట
మూడవ నాడు యెహోవా ప్రజలందరి కనుల ఎదుట సీనాయి పర్వతం మీదకి దిగవచ్చును.
సీనాయి పర్వతం మీదకి.
ఇప్పుడు ఎక్కడ దిగొచ్చాడు? దేవుడు మోషేతో అంటున్నాడు, మోషే ఇదిగో నీవు నా పేరు పెట్టబడిన హోరేబునకు రమ్మన్నాడు. అంటే దేవుని పర్వతమైన హోరేబునకు మోషే వచ్చాడు. ఇక్కడ మరి దేవుని పేరు పెట్టబడినటువంటి ఈ సీనాయి పర్వతం మీదకి కూడా వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మరి దీనికి మరి యొక్క పేరుంది, ఏమిటంటే పరిశుద్ధ పర్వతము.
మరి 68:17లో మనం చదివి ఉంటాము. కనుక ఈ యొక్క మరి పేర్లు మరి యొక్క పర్వతానికి మరి రావటానికి గల కారణం ఏమిటంటే ఇక్కడే మరి ధర్మశాస్త్రము ఇవ్వబడినట్లుగా మనం చూస్తున్నాము. గుడారం యొక్క సామానాలు చూపింపబడినటువంటి మరి ప్రాంతముగా మనం చూస్తున్నాము. ఇశ్రాయేలీయులు ఈ పర్వతం దగ్గర ఇంచుమించు 11 నెలల 20 దినాలు ఈ పర్వతం దగ్గరే వారు నివాసమున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అది నిర్గమకాండము 19వ అధ్యాయము ప్రారంభ వచనాల్లో
ఐగుప్తు దేశం నుండి బయలుదేరిన మూడవ నెలలో వారు బయలుదేరిన నాడే మూడవ నెల ఆరంభ దినమందే వారు సీనాయి అరణ్యమునకు వచ్చిరి. వారు రెఫీదీము నుండి బయలుదేరి సీనాయి అరణ్యమునకు వచ్చి ఆ అరణ్యమందు దిగిరి. అక్కడ ఆ పర్వతం ఎదుట ఇశ్రాయేలీయులు వెడచిరి. మోషే దేవుని యొద్దకు ఎక్కిపోవగా దేవుడు ఆ పర్వతమునకు అతనిని పిలిచి, నీవు యాకోబు కుటుంబీకులతో విన్నవించి ఇశ్రాయేలీయులకు తెలుపవలసినదేమనగా, నేను ఐగుప్తీయులకు ఏమి చేసెదనో.
చాలండి. కనుక ఇక్కడ మనం గమనించినట్లయితే మరి ఇంచుమించు వారు 11 నెలల 20 దినాలు మరి యొక్క పర్వతం దగ్గరే వారు ఉండి మరి దేవుని యొక్క మరి ధర్మశాస్త్రమును వారు పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. మరి ఈ పర్వతమునకు మరి ఈ పర్వతములందు ప్రార్థనకు బోధించడానికి మరి చాలా మరి అనేక విధాలుగా వాడుకున్నట్లుగా మనం చూస్తున్నాము. మరి పర్వతము చాలా విశేషముగా ప్రార్థనా జీవితానికి మరి సాదృశ్యంగా చూపింపబడుచున్నది. అందుకే దేవుని పర్వతము అంటే అది దేవునితో సహవాసము చేయు స్థలము. అలాగని వారికి ఉన్నటువంటి సమస్యలు, వారికి ఉన్న ఇబ్బందులు పరిష్కారము చూపే స్థలము. మరి అలాగని అనేకమైన సంఘటనలన్నీ తీర్చే స్థలము. వారికి ఉన్నటువంటి గొడవలు, వారికి ఉన్న ఇబ్బందులు, వారికి ఉన్న మరి ఆ శోధనలన్నింటిలో కూడా తీర్చే స్థలముగా మనం సీనాయి పర్వతాన్ని చూస్తూ ఉంటాము. అందుకే ఈ దైవ ప్రత్యక్షత ఏమిటంటే ఒక పొద నడుమున యెహోవా దూత ప్రత్యక్షమైందట. ఆ దూత నిబంధనలో యెహోవా దేవుడిని ప్రభు అన్నట్లుగా 4, 6 వచనాల్లో మనం చూస్తాము. అంటే పాత నిబంధనలోనేమో యెహోవా దూతగా, దేవుడిగా, యెహోవాగా, నరుడిగా మరి ప్రత్యక్షమవునట్లుగా మనం చూస్తూ ఉంటాము. దానికి రెఫరెన్స్ న్యాయాధిపతులు 13వ అధ్యాయము 17వ వచనాన్ని మీరు చూడొచ్చు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే మరి ఆ పొద ఇశ్రాయేలీయుల యొక్క జనాంగములను చూపిస్తూ ఉంది. అంటే ఇశ్రాయేలీల జనాంగములను చూపుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. పొద అనగా మనము మరి గతములోనే నేర్చుకున్నాము. పొద అనగా మరి తీగలతో అల్లబడినది అనే మాట మరి యెషయా గ్రంథము 5వ అధ్యాయము ప్రారంభము నుండి 7 వచనాల్లో మనం చూస్తూ ఉంటాము. అక్కడ మరి యొక్క రిఫరెన్స్ ఏంటంటే కీర్తనల గ్రంథము 80 అధ్యాయం 11వ వచనములో ఇశ్రాయేలీయులను దేనికి పోల్చాడంటే ఇశ్రాయేలీయులు ఒక ద్రాక్ష చెట్టుకి పోల్చబడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఏంటి? ఇశ్రాయేలీయులు ద్రాక్ష చెట్టుకు పోల్చబడ్డారు. హోషేయ గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనములో
ఇశ్రాయేలు వ్యాపించిన ద్రాక్ష చెట్టుకు సమానులు.
ఇశ్రాయేలీలు విస్తారముగా వ్యాపించినటువంటి ద్రాక్ష చెట్లకు సాదృశ్యముగా ఉన్నారట. మరి దినాన మనము ఈ ద్రాక్ష వల్లిని మీరు తీగలు అనే మాటను మనం చూస్తూ ఉంటాము. యోహాను సువార్తలో అంటాడు కదా, యేసు ప్రభు మాట్లాడుతూ నేనే నిజమైన ద్రాక్షవల్లిని అంటున్నాడు, తీగలు మీరు అంటున్నాడు. మరి యొక్క మరి దేవుని ప్రజలకి అగ్ని వంటి మరి శ్రమలు మరి వారికి వచ్చినా సరే ఆ శ్రమలలో వారు కాలిపోలేదు, వారు కాలిపోలేదు. మరి శ్రమలు మనతో మరి దేవుడు కూడా భరించుచున్నాడని మరి దేవుడు మనకు గుర్తు చేస్తున్నాడు. శ్రమలలో మనతో దేవుడు కూడా మరి భరించొచ్చు ఉన్నాడట. దానికి చక్కని ఉదాహరణ మనం చూస్తే మరి ఈ యొక్క అగ్నిగుండములో వేయబడినటువంటి నలుగురు యవనస్తులు, ఈ షడ్రకు, మేషాకు, అబేద్నెగో వారు, దానియేలు, వీళ్ళందరినీ మనం చూస్తుంటే మరి యొక్క మరి ఆ ముగ్గురితో పాటు నాలుగో వ్యక్తి దేవుని యొక్క దూతగా మనం చూస్తున్నాము. అంటే దేవుడే మరి ఈ ముగ్గురితో పాటు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. మరి దానియేలు గ్రంథములో మనం చూసినటువంటి ఈ చక్కని విషయాన్ని మనకి జ్ఞాపకం చేయబడుతుంది. అలాగనే కీర్తనల గ్రంథములోని కూడా మరి 91వ అధ్యాయము 15 వచనంలో శ్రమలలో నేను అతనికి తోడయుందును, అతని విడిపించుదును, అతని గొప్ప చేస్తాను అంటున్నాడు ఇక్కడ. అందుకని ఇక్కడ మనం గమనించినట్లయితే మరి దేవుడు మరి మనతో శ్రమలలో ఉండి మనల్ని విడిపించి మనం గొప్ప చేసి దేవుడై ఉన్నాడు అంటానికి ఇదే చక్కని నిదర్శనం అంట. ఎందుకంటే ఈ షడ్రకు, మేషాకు, అబేద్నెగోను వారు మరి అగ్నిలో కాలిపోట ఏమా మరి మనము మరి ఊహించినట్లయితే వారు నిజముగా అగ్నిలో ఆహుతైపోవాలి, కాలిపోవాలి. కానీ వారు కాలిపోయారా? కాలిపోలేదు. ఎందుకంటే వారి మధ్య దేవుడు ఉన్నాడు కనుక వారికి అపాయం కూడా వారికి వాటిల్లలేదు. అందుకే మరి మోషే దృష్టి ఆ పొద మీదే ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాము ఈ 3, 4 వచనములలో. ఆ పొదలో దేవుడు ఉన్నాడు. మన దృష్టి దేవుని మీదే ఉండాలి. ఈవేళ ఆ పొద మీద మోషే దృష్టి ఎలాగైతే నిలిపి ఉన్నాడో, ఈవేళ ఈ పొద అనబడుచున్నటువంటి ఈ పరిశుద్ధ స్థలము, అందుకే కీర్తనల గ్రంథం 37:5 వచనములో ఒక మాట అంటాడు. కీర్తనల గ్రంథం 37,
యెహోవా నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును.
నీవైన నమ్ముకునుము, ఆయన నీ కార్యములను నెరవేర్చును.
ఆయన వెలుగు వలెను నీ నీతిని వర్ధమానం వలెను.
చూడండి, ఆయన వైపు మనము చూసి వెలుగు కలుగుతుంది. అలాగని మరి పేతురు యేసు వైపుకు చూసేటప్పుడు పేతురు ఏం చేశాడంటే నీళ్ళ మీద నడిచాడు. అలాగనే గాలి వైపుకు చూసినప్పుడు పేతురు మునిగిపోయాడట. మత్తయి సువార్త 14:29-30లో మనం చూస్తాం. కనుక మనము అనగా ప్రభు తట్టు చూసేవారమై ఉండాలి. అలాగని ప్రభు తట్టు చూడటాన్ని బట్టి మనము అద్భుతాలు చూడగలుగుతూ ఉంటాం. మోషే ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశం అది. మోషే ఉన్నటువంటి ఆ స్థలము పరిశుద్ధ ప్రదేశం అని 5వ వచనములో మనం చూస్తున్నాము. అయితే పాత నిబంధనలో కొన్ని పరిశుద్ధమైనటువంటి స్థలములను మనము చూస్తూ ఉంటాము. ఏమిటి పరిశుద్ధ స్థలాలంటే, ఒకటి దేవాలయము, రెండవది పాలెము, మూడోది మనం చూస్తే మరి పరిశుద్ధమైనటువంటి స్థలాలు నేడు మనకి కనబడటం లేదు. పరిశుద్ధమైనది ఏమిటంటే మూడోదిగా సంఘమే మనకి మరి కనబడుతున్నది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాము 3వ అధ్యాయం 16, 17 వచనములలో. కనుక ఈ యొక్క మూడో స్థలం ఏమిటంటే మరి దేవుని యొక్క సంఘమే పరిశుద్ధమైనదిగా మనం చూస్తున్నాం. మోషే ఈ పరిశుద్ధ స్థలములో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ పరిశుద్ధ స్థలములో నిలబడేటప్పుడు, ఈ పరిశుద్ధ స్థలములో ఉన్నప్పుడు దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే మనము మరి యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయము ప్రారంభ 2 వచనాలు మనం గమనిస్తే, అక్కడ యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, ఓ నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడము, నేను నీతో మాట్లాడవలెనని ఆయనతో
ఆయన నాతో మాట్లాడినప్పుడు
మాట్లాడినప్పుడు చాలండి. అనగా యెహెజ్కేలు చక్కగా నిలబడేటప్పుడు యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. అదే 3వ అధ్యాయం 24వ వచనములో
నిలబడగా ఆత్మ నాలో ప్రవేశించి
ఆ దేవుని ఆత్మ నాలోనికి ప్రవేశించి
చక్కగా నిలువబెట్టిన తరువాత
నన్ను చక్కగా నిలవబెట్టిన తర్వాత యెహోవా నాతో మాట్లాడి.
యెహోవా నాతో
చాలండి. మోషేతో దేవుడు ఏ విధముగా మాట్లాడి ఉన్నాడు, మోషేతో దేవుడు ఏ విధముగా సంభాషణ చేసి ఉన్నాడు, నేడు నీతో నాతో కూడా దేవుడు మాట్లాడటానికి అనగా ఆయన మన మధ్యకి దిగివచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఆనాడు పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించడానికి దేవుడు ఎలాగూ దిగివచ్చి ఉన్నాడు. ఈనాడు నీతో నాతో మాట్లాడటానికి, నిన్ను నన్ను తిన్నగా నిలబెట్టడానికి, నిన్ను నన్ను కూడా అనగా పరలోకమునకు ఆకర్షింప చేయటానికి దేవుడు అనగా నిన్ను సరిదిద్దటానికి ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే మన పరిశుద్ధ జీవితంలో చక్కగా నిలబడేటప్పుడే దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడంట. అంతేగాని మన దేవుని అనగా దైవ మందిరానికి వచ్చి మన ఆలోచన మన క్రియలు అనగా లోకము తట్టు తిరుగుతూ ఉంటే దేవుడు మనతో ఏమాత్రమును మాట్లాడడు అనే మాటను మనము అనగా వాక్యములో చూస్తూ ఉంటాం. అందుకే అక్కడ అంటున్నాడు కదా, దేవుడు మోషేతో చెప్పిన మాట ఏమిటంటే, మోషే నీ పాదములకున్నటువంటి చెప్పులను విడిచిపెట్టు అంటున్నాడు. అనగా ఈ పరిశుద్ధమైన స్థలము గనుక నీ చెప్పులను విడుము అంటున్నాడు. అదే మాట యెహోషువతో కూడా చెప్పినట్లుగా మనము యెహోషువ గ్రంథము 5వ అధ్యాయము 15వ వచనములోని కూడా మనం చూస్తాం.
నీవు నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధమైనది.
చూడండి, యెహోషువతో మాట్లాడుతున్నాడు దేవుడు. యెహోషువ, నీవు నిలిచి ఉన్నటువంటి ఈ స్థలము పరిశుద్ధమైనది, నీ పాద రక్షకులను తీసివేయమని యెహోషువతో చెప్పగా, కనుక నీ పాదములకున్న చెప్పులను విడిచిపెట్టని దేవుడు యెహోషువతో చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క పాదములను చెప్పులు విడిచిపెట్టుటనగా ప్రవక్తనను చూపించుకోవటం. అనగా మన యొక్క ప్రవక్తనలో మాలిన్యము అంటినటువంటి చెప్పులను విడిచిపెట్టాలి. మన పాత కాలంలో అనగా ఈ యొక్క పాత జీవితాన్ని, మన యొక్క పాపపు బ్రతుకులను మనం విడిచిపెట్టడమే ఈ చెప్పులను విడిచిపెట్టుట అనే మాటను మనం చూస్తున్నాం. అందుకే మొదటి పేతురు రాసిన పత్రికలో పేతురు గారు ఒక మాట అంటాడు. మొదటి అధ్యాయము ఆ 18, 19 వచనములను మనం గమనిస్తే
వాటిని మీ వ్యర్థ ప్రవర్తనను
చూడండి, ఏ ప్రవక్తనంటే వ్యర్థ ప్రవక్తనను విడిచిపెట్టినట్లుగా మన వ్యర్థ ప్రవర్తనలు, మన యొక్క చెడ్డ వ్యసనములు, మన పాపపు క్రియలను విడిచిపెట్టినట్లుగా మనం క్రీస్తు రక్తము ద్వారా విమోచింపబడిన వారమై ఉన్నాము అంటున్నాడు. అనగా మనం క్రీస్తు యొక్క రక్తము ద్వారా విమోచింపబడిన వారమై ఉన్నాము. అందుకే మునుపటి ప్రవక్తల విషయంలో మన ప్రాచీన స్వభావమును వదులుకుని దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావములను ధరించుకునవలెనని అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘముతో మాట్లాడుతూ 4వ అధ్యాయము 22వ వచనములో చూపిస్తాడు. అందుకని వెనుకున్న వాటిని మరవవలెను అంటున్నాడు. వెనుకున్న వాటిని విడిచిపెట్టాలి. వెనుకున్న వాటిని మనము మరలా మరి తొంగి చూడకూడదనే మాటను మనకి వాక్యము చూపిస్తుంది. అందుకే ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు అనగా ఈ యొక్క ఇశ్రాయేలీయులతో మాట్లాడినటువంటి ఆ మాటలను మనకి జ్ఞాపకం చేయబడుతూ ఉన్నాయి. ఏమిటాయి ఆ మాటలు అంటే, అనగా ఇక్కడ మనం చూసినట్లయితే మరి చక్కని మాటను మనము అనగా మోషేతో దేవుడు ఈ యొక్క పర్వతం యొద్ద మాట్లాడుతున్నటువంటి దృశ్యములను మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ దేవుడు ఇలాగున 3 సార్లు చెప్పినట్లుగా మనం చూస్తాం. ఈ నిర్గమకాండ 3వ అధ్యాయము 6వ వచనములోను, 15వ వచనములోను, 16వ వచనములోను కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమనంటే,
వెళ్ళి స్త్రీలు గొర్రెలను పోగు చేసి మీ పితరుల దేవుడైన యెహోవా
మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాకు కనబడి ఇట్లా తెలియజేస్తాడని నువ్వు చెప్పాలి. అనగా ఇక్కడ బైబిల్లో అబ్రహాము దేవుడని, ఇస్సాకు దేవుడని, యాకోబు దేవుడని బైబిల్ గ్రంథంలో అనేకమైన పరిణాయములు మనం చూస్తూ ఉంటాం. అబ్రహాము దేవుడని బైబిల్ గ్రంథంలో 25 మార్లు రాయబడి ఉంది.
అలాగని ఇస్సాకు దేవుడని బైబిల్ గ్రంథంలో 15 మార్లు రాయబడి ఉంది. కానీ యాకోబు దేవుడని 90 మార్లు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. యాకోబు అనగా మోసగాడు, పేరుకి తగినట్లే మోసం చేస్తాడు. ఆ మోసగాడు పేరుని దేవుడు ఏం చేస్తాడు? మార్చివేసి ఇశ్రాయేలు అనే పేరును మరి ధరింపజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే, మోషే రమ్ము, ఇదిగో నిన్ను అనగా మరి నేను పిలుచుచున్నాను, దేవునికి విధేయులమయుండుము, నన్ను వెంబడింపుము అంటున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ 10వ వచనములో కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపుదును అంటున్నాడు. అనగా ఇశ్రాయేలీల నా ప్రజలు నీవు ఐగుప్తు నుండి తోడికిని పోవలెను అంటున్నాడు దేవుడు. రమ్ము, నిన్ను పిలుచుచున్న దేవునికి విధేయులమై ఉండాలి మనం. ఈవేళ మనల్ని పిలిచిన దేవునికి మనం విధేయులమై ఉండాలి. తన జనాంగాన్ని ఐగుప్తి దాసత్వం నుండి విడిపించడానికి దేవుడు మోషేను ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అలాగని ఈ లోకములో నుండి, ఈ పాపమని ఈ యొక్క బానిసత్వములో నుండి, ఈ పాపమని యొక్క ఊబిలో నుండి నిన్ను నన్ను కూడా ఆయన పిలుచుచున్నట్లుగా మత్తయి సువార్త 11వ అధ్యాయము 28, 29 వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేతను అంటున్నాడు. అనగా మనం దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వచ్చినటువంటి నీవు ఆయన కాడెత్తుకుని ఆయన యొద్ద నేర్చుకుని నీవు జీవించినట్లయితే అప్పుడు మీ ప్రాణమునకు విశ్రాంతి లభించును అనే మాటను మనము వాక్యములో బాగుగా ఎరిగిన వారమై ఉన్నాం. కనుక ఇక్కడ మనము గమనించినట్లయితే ఈ దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనములో వ్రాయబడినట్లు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను తిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించదురట. నక్షత్రాల వలె ప్రకాశించే ధన్యత ప్రభు మనకెల్లరకును దయచేయాలంటే మనం ఏం చేయాలి? లోకములో ఉన్న వారిని ఆయన తట్టు తిప్పేవారమై ఉండాలి. అందుకే ఈ నిర్గమకాండము 3వ అధ్యాయము 14వ వచనములో, అందుకు దేవుడు నేను ఉన్నవాడును అని వాడినే ఉన్నానని మోషేతో చెప్పాడు. ఎందుకు మోషేతో ఆ మాట అన్నాడంటే 10వ వచనములో మనం చూసాము, ఇదిగో నిన్ను ఫరో యొద్దకు పంపుదును అంటున్నాడు. అసలు ఫరోను చూచి భయపడి పారిపోయిన వాడు, ఫరోకు భయపడి దేశమును విడిచి వెళ్ళిపోయినటువంటి ఆ యొక్క మోషేను దేవుడు మరలా ఏ వ్యక్తిని బట్టి అయితే, ఏ వ్యక్తి కొరకు అయితే, అనగా ఏ వ్యక్తిని చూసైతే భయపడ్డాడో మోషే, ఆ వ్యక్తి దగ్గర నిలబెట్టడానికి, ఆ వ్యక్తితో మాట్లాడటానికి, ఆ వ్యక్తి యొక్క దేవుని యొక్క ప్రతినిధిగా నిలబెట్టడానికి దేవుడు మోషేను అనగా మరలా తిరిగి అనగా ఎక్కడికి తీసుకొస్తున్నాడు? ఏమ్మా ఐగుప్తునకు అనగా ఈ యొక్క మరి మోషే ఫరో యొద్దకు వచ్చుచున్నట్లుగా మనం చూస్తున్నాం. ఏమంటున్నాడంటే, ఇదిగో ఇశ్రాయేలైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకుని పోవలను అంటున్నాడు. అందుకని అయ్యా నేను అక్కడికి వెళ్తాను, కానీ వారు నా మాట వినరు. నీవెవడవు చెప్పడానికి, నీతో దేవుడు మాట్లాడాలంటానికి నిదర్శనం ఏమిటి, సాక్ష్యాధారాలు ఏమిటి అంటారు అని చెప్పుకొస్తున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు కదా, ఇదిగో నేను ఉన్నవాడును అని వాడునే ఉన్నానని మోషేతో చెప్పాడట. 15వ వచనం, మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడును ఇస్సాకు దేవుడును యాకోబు దేవుడైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపినని ఇశ్రాయేలీయులతో చెప్పవలను. నిరంతరము ఏమ్మా నిరంతరము నా నామము ఇదే అంటున్నాడు. నిరంతరము కూడా, నిరంతరము కూడా ఇదే నా నామము అని చెప్పుకొస్తున్నాడు. కనుక మనల్ని పిలిచిన దేవుడు మనతో ఉండు దేవుడై ఉన్నాడు. ఎలాగో మనతో ఉన్నాడంటే మన ఇరుకుల్లో ఉన్నాడు, మన ఇబ్బందుల్లో ఉన్నాడు, మన కష్టములో ఉన్నాడు, మన వ్యాధుల్లో ఉన్నాడు. మనతో ఉండి మనలో అనగా మరి మనల్ని విడిపించడానికి మన మధ్య ఉన్నటువంటి దేవుడిగా అనగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే కీర్తనకారుడు ఒక మాట అంటాడు, ఏమనంటే 139:8 వచనములో, నేను ఆకాశం ఎక్కినను నీవు అక్కడ ఉన్నావు అంటున్నాడు. అంటే ఎక్కడికి వెళ్ళిపోయాడట? ఆకాశానికి ఎక్కి వెళ్ళాడట, అక్కడ ఉన్నాడట. పాతాళమందు పండుకున్నా నీవక్కడ ఉన్నావు అంటున్నాడు. కనుక ఇక్కడ మనం గమనించినట్లయితే ఆకాశమునకెక్కిన అక్కడున్నాడు, పాతాళములోను పండుకున్నా అక్కడున్నాడు. ఆయన లేనటువంటి స్థలం అనేది ఎక్కడ లేనట్టుగా మనం చూస్తున్నాము. అందుకని మన దేవుడు మనలో ఉంటున్నాడు, మనతో ఉంటున్నాడు. మన ఇరుకుల్లోను, మన ఇబ్బందుల్లోను, మన కష్టములోను, మన వ్యాధుల్లోను, అనగా మన బాధల్లో మనతో కూడా ఉండి మనల్ని సంరక్షించినటువంటి దేవాది దేవుడై ఉన్నాడు గనుక మనం ఆయనను అనగా ఆయన నామమును మనము కీర్తించవలసిన వారమై ఉన్నాము. అందుకని ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన ఏం చేయటానికి వచ్చాడట? ఏం చేయటానికి వచ్చాడు అంటే, ఇదిగో నేను మిమ్మల్ని విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి మిమ్మల్ని నడిపించడానికి నేను దిగివచ్చి ఉన్నాను అంటున్నాడు. బహుశా యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం.
యెహోవాయే నిజమైన దేవుడు.
యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవం గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు, ఆయన ఉగ్రతకు చాలండి. ఇక్కడ మనం గమనించినట్లయితే యెహోవాయే నిజమైన దేవుడై ఉన్నాడు, ఆయన జీవం గల దేవుడై ఉన్నాడు, సదాకాలముండు దేవుడై ఉన్నాడు. అందుని బట్టి ఆయనను మనము ఏం చేయాలట? ఏమో కీర్తించే వారమై ఉండాలి, ఆయనను ఆరాధించే వారమై ఉండాలి, ఆయనను ఘనపరిచే వారమై ఉండాలి. అనగా మోషేను పిలిచిన దేవుడు మోషేను విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. చివరి వరకు కూడా ఆ పాలు తేనెలు ప్రవహించు దేశానికి సమీపించే వరకు కూడా మోషే ఇశ్రాయేలు ప్రజలను నడిపించే నాయకుడిగానే మనకి కనిపించాడు. కనుక మరి దేవుడు దిగివచ్చి మోషేను బలపరిచి తన ప్రజలైన వారిని సురక్షితముగా నడిపించినటువంటి దేవుడు. అందుకే దైవ ప్రత్యక్షతలో మరి ఉన్నటువంటి అధ్యాయముగా ఈ మూడవ అధ్యాయాన్ని మనము చూస్తున్నాము. కనుక ఈ మూడవ అధ్యాయము అనగా దైవ ప్రత్యక్షత కలిగినటువంటి అధ్యాయంగా మనము చూస్తున్నాము. కనుక వీటి ద్వారా మరి యొక్క మరి ప్రత్యక్షతల ద్వారా రావలసినటువంటి దీవెన ధన్యత ప్రభు మనకు అనుగ్రహించి మనల్ని ఆశీర్వదించి, అనగా ఆనాడు ఇశ్రాయేలు నడిపించినట్లుగా ఈనాడు మనల్ని కూడా దేవుడు నడిపించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. కృపానిధివైన మా తండ్రి ప్రభా, ఈ యొక్క సుఖోపవాస దీక్ష కార్యములలో ఏకీభవించచ్చు ఉన్న బిడ్డలైన వారిని అందరినీ కూడా ఆశీర్వదించమని, ఈ వాక్యమును వినుచున్న బిడ్డలను నాయన బలపరిచి ఆశీర్వదించమని యేసు నామములో వేడుకొనుచు ఉన్నాము తండ్రి. మరణాత.